హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పక్కా తెలంగాణ స్టైల్లో చింతపండు కారం ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ నేను రోల్ అయితే శుభ్రంగా అయితే కడుక్కున్నా. తర్వాత ఇక్కడ కొన్ని పల్లీలు అయితే వేయించుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు అయితే ముందే నానబెట్టుకోవాలి. తర్వాత ఒకటి అల్లం సారీ ఎల్లిపాయ గడ్డ అయితే ఒకటైతే తీసుకోవాలి. ఒకటైతే కరెక్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కారం అయితే తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే ఇంకా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఎల్లిపాయలు అయితే వేసుకొని దంచుకోవాలి.
ఫస్ట్ అయితే ఎల్లిపాయలు అయితే ఏం వేసుకోను. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు అయితే వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు మెత్తగా అయ్యే వరకు అయితే రోట్లు అయితే నూరుకోవాలి. తర్వాత ఇప్పుడు చింతపండు నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళు కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే నూరుకోవాలి. నీళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి, పొట్టుతోటే వేసుకోవాలి. పొట్టుతోటి వేసుకుంటేనే చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలి. చింతపండు కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే ఫస్ట్ అయితే నూరుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకు కారం సరిపడినంత అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. ఇది మస్తు కారం ఉంటుంది. మీకు కారం ఎంత తింటే అంత అయితే వేసుకోండి. ఈ చింతపండు కారానికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను రాళ్ళ ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు చింతపండు నీళ్ళు ఉంటాయి కదా, ఈ నీళ్ళు అయితే పోసుకోవాలి. పోసుకొని ఇంకా మెత్తగా అయితే నూరుకోవాలి.
ఇంకొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఎక్స్ట్రా నీళ్ళు అయితే ఏం పట్టవు, చింతపండు నీళ్ళే సరిపోతాయి. ఈ చింతపండు కారం వేడి వేడి అన్నంలో తిన్నారనుకోండి మస్తు ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వలన చట్నీ అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మంచి కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా అయితే ఉంటుంది. ఒకవేళ బెల్లం నచ్చకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ బెల్లం వేసుకుంటేనే చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే చట్నీ అయితే ఇంకా ఒక గిన్నెలకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను గిన్నెలకు ఇప్పుడైతే ఏం తీసుకోను, ఫస్ట్ అయితే పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు అంటే దీనికి రోల్కున్న చట్నీ అనేది ఫస్ట్ అయితే తీస్తున్నా. ఇంక ఇది పక్కన పెట్టి ఇప్పుడు రోట్లోనే ఉండాలి చట్నీ. ఫస్ట్ అయితే నేను పోపు అయితే పెట్టుకోవాలి. గింజ చింతగింజ చింతపండులో ఉన్నది.
ఇప్పుడు పోపు పెట్టడం కోసం ఒక చిన్న బాండీలో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత ఒక ఉల్లిగడ్డ.
అట్లా సామాన్ మాట వేసేయిపో మ్యాప్ తెచ్చినాక. అట్లా దాంట్లో వస్తున్నావా? వాటరా ఏంది?
ఇప్పుడు ఉల్లిగడ్డ మంచి పండుగ అయ్యే వరకు అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూస్తుంటే ఉల్లిగడ్డ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కిందికి అయితే దింపుకుందాము. ఇప్పుడు ఈ చింతపండు కారం అనేది మనం పోపు పెట్టుకున్న దాంట్లో అయితే వేసుకోవాలి.
ఇంతేనండి, పక్కా తెలంగాణ స్టైల్లో చింతపండు కారం ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. ఈ చింతపండు కారం అనేది ఈ వర్షాలు పడినప్పుడు కానీ చలికాలంలో కానీ మంచిగా వేడివేడి అన్నంలోకి తిన్నారనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. పక్కా తెలంగాణ స్టైల్లో చింతపండు కారం ఏ విధంగా చేయాలనేది చూసిండ్రు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.